ముఖ్యంగా ఈ రాచకొండ ప్రాంతంలో భూములు సాగు చేసుకున్న రైతులపై అటవీ భూములు అని చెప్పేసి నానా రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ అక్రమ కేసులు పెడుతూ మరి చాలా వేధిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం రాగానే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా న్యాయం జరుగుతుందని ఆశించారు. ఆ దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పూర్తిగా ఈ ప్రాంత రైతులందరూ కూడా చాలా విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోముందుకే ఈ భూములు మావని చెప్పేసి అటవీ అధికారులు వేధింపులకు గురి చేయడం మూలంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఉంది. కాబట్టి మరి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ అటవీ అధికారుల ఆగడాలను ఆపేందుకు, మరి అక్రమ కేసులు ఎత్తేందుకు ప్రభుత్వం చొరవ చూపాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా ఈ ప్రాంతంలో మరి వరి పంట వేసుకున్న సందర్భంలో భూగర్భ జలాలు మరి అట్టడికి వెళ్ళిపోవడం మూలంగా బోర్లు ఎండిపోయినాయి, పంటలు మొత్తం పూర్తిగా ఎండిపోతున్నాయి. ఈ సందర్భంలో రైతులు మరి బోర్లు వేసుకుందామని ప్రయత్నం చేస్తే అటవీ అధికారులు బోర్లు వేయకుండా పంటలను ఎండిపోవడం కోసం మరి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మరి ఆ అటవీ అధికారుల యొక్క మరి ఆగడాలను వాళ్ళు వెంబటే విరమించుకోవాలని, మరి రైతులు బోర్లు వేసుకోవడం కోసం మరి అటవీ అధికారులు కూడా మరి ఆ కవ్వింపు చర్యలు పాల్పడకుండా వాళ్ళని సాఫీగా పంటలు మరి బాగు చేయడం కోసం ప్రయత్నం చేసుకునేందుకు వారికి అనుమతించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రైతుల పక్షాన వాళ్ళకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా భూ హక్కులు వాళ్ళకి కల్పించేంత వరకు రైతుల పక్షాన మేము పోరాటం చేస్తాం. దాంతోపాటుగా ఈ సమస్యను పరిష్కరించేంత వరకు మరి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా వారు రైతుల పక్షాన వారు అటవీ అధికారులతో మాట్లాడి వాళ్ళకి న్యాయం చేయమని విజ్ఞప్తి చేస్తే కూడా వారి మాట కూడా మరి పెడచెవిన పెట్టినట్టుగా తెలుస్తుంది. కాబట్టి మీరు అటవీ అధికారులు రైతులపై వేధింపులు మానుకోవాలి, వాళ్ళపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి, రైతుల పంటల జోలికి రావద్దని వారికి విజ్ఞప్తి చేస్తూ వాళ్ళు ఆ పంటలను కాపాడుకోవడం కోసం బోర్లు వేయడం కోసం మీరు అనుమతించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.